బుద్ధి లేదు ఎదవలకి నిజంగా కొంచెం కూడా. నిన్నగాక మొన్న ఇరవై ఆరు మంది భారతీయులు చనిపోయినారు, కళ్ళు కనిపిస్తలేవా? అలాంటి విషయాలపై ఎందుకు మాట్లాడరు? హిందువులను చంపేశారని. పాక్తో అంత పెద్ద యుద్ధం జరుగుతుంది భారతదేశానికి. మోదీ గారు ఎంత కష్టపడుతున్నారు మీకు తెలియట్లేదా? అది సమస్య కాదా? ఇలాంటి సమస్యలు వదిలేసి రేవంత్ రెడ్డి ఇంటికి ఎమ్మెల్యే ఎవరో ఎమ్మెల్యే సాబ్ వచ్చారంట, ఆయన స్వీట్ బాక్స్ తీసుకొని వచ్చారట, ఆయన స్వీట్ ఇస్తే రేవంత్ రెడ్డి తీసుకోలేదట, రేవంత్ రెడ్డికి కులపిచ్చట, దళితుని అవమానించిండట. ఇది ఇవాళ వైరల్ అవుతున్న పోస్ట్. నేను ఒక పదిహేను ఇరవై ఇరవై ఐదు మంది వాట్స్ పైన చూశాను. నిజంగా ఇది బుద్ధున్న పోస్టేనా? ఒకసారి ఆ వీడియో పెడతాను చూడండి.
జై రేవంత్ అన్న, జై దామన్న.
సార్, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఫోటో దిగుతారు సార్, ఒక్క నిమిషం.
చూసారు కదా ఏం జరిగింది అక్కడ? ఈ వీడియోలో మీకు కులపిచ్చి ఎక్కడ కనిపించింది? ఇప్పుడు మాట్లాడుతున్నాను కదా అని చెప్పి మీ పేరు లతారెడ్డి కదా, పేరు చివరి రెడ్డి ఉంది కదా అంటే మీరు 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 ఒకటి అందుకని మాట్లాడుతున్నారు అని చెప్పి లేనిపోయి నేను ఒక సామాన్య పౌరురాలాగా మాట్లాడుతున్నాను. ఆయన రెడ్డి అని కాదు నేను మాట్లాడుతుంది, ఎమ్మెల్యే గారు దళితుడు అన్న విషయం ఇప్పుడు మీరు చెప్పే వరకు నాకు తెలియదు నిజంగా. వీడియోని క్లియర్గా చూస్తే ఆయన వచ్చారు స్వీట్ బాక్స్ పట్టుకొని, రాగానే సీఎం గారు లేచి నుంచున్నారు. ఎమ్మెల్యే గారు స్వీట్ బాక్స్ ఓపెన్ చేస్తూ ఉంటేనే తీసుకొని తినేశారు, చేయితో ఇలాగా కొంచెం తీసుకొని తినేశారు. ఆ తర్వాత ఆయన లడ్డు మొత్తం ఇవ్వబోతే వద్దు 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 అని వద్దు అనేసి ఆపేశారు. ఇది అక్కడ జరిగింది. ఇప్పుడు అక్కడ ఆపడానికి రీజన్, ఒకవేళ లడ్డు అంటే రేవంత్ రెడ్డికి నచ్చదేమో, పోనీ ఆయనకి షుగర్ ఉందేమో, అది కూడా కాదు అంటే అంతకంటే ముందే ఇంట్లో లంచ్ చేసి వచ్చారేమో, అది కాదు అంటే నెక్స్ట్ వెళ్ళి లంచ్ చేయాలేమో, ఆయనకి లడ్డు ఇష్టం లేదేమో, ఇలాంటి రీజన్స్ కూడా ఉండుండొచ్చు కదా. ఎందుకు ఆ కోణంలో ఎందుకు ఆలోచించట్లేదు మీరు? ఎంతసేపు దళితుడు కాబట్టి లడ్డు తినలేదు, అవమానించాడు. అయ్యా ఆ ప్లేస్లో రేవంత్ రెడ్డి గారి వైఫ్ వెళ్ళినా, రేవంత్ రెడ్డి గారి తమ్ముళ్ళు వెళ్ళినా, పోనీ ఇంకో రెడ్డి వెళ్ళినా, ఇంకో వెల్మ వెళ్ళినా కూడా ఆయన ఇట్లే ఉంటుండేనేమో. మీకేం తెలుసు? మీరేమైనా జాతకాలు చూస్తారా? ఆయన మొత్తమే తినకపోతే దళితును అవమానించినట్టు, కుర్చీలోంచి లేవకపోతే, కూర్చున్న కుర్చీలోంచి లేవకపోతే దళితును అవమానించినట్టు, ఆయన కాళ్ళకి వంగి దండం పెట్టి పిచ్చుకుంటే దళితును అవమానించినట్టు, అది కూడా కాదు కలుస్తా అంటే అపాయింట్మెంట్ ఇవ్వకపోతే దళితును అవమానించినట్టు. ఇక్కడ అవమానం ఎక్కడ కనిపించింది మీకు? అంటే మీకు మీరే నిందలేసుకుంటారా?
మీ రిజర్వేషన్లు ఎట్లాగో మీకు వస్తున్నాయి కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద నిందలేసి ఎమ్మెల్యే గారిని అవమానించంగానే మీకు సపరేట్గా ఇంకేమైనా రిజర్వేషన్లు వచ్చేది ఉందా? ఏం లేదు కదా. పాపం ఈరోజు ఎమ్మెల్యే గారి బర్త్డే, ఆయన చాలా హ్యాపీగా ఉన్నట్టున్నారు. ఈ టైంలో ఇలాంటి సిచ్యువేషన్లో మీరు ఈ కులాల పిచ్చులు పెట్టి దళితుని అవమానించిండ్రు, దళితుడు కాబట్టి తినలేదు, కుల పిచ్చితో కొట్టుకుంటున్న రేవంత్ రెడ్డి, దళితుని అవమానించిన రేవంత్ రెడ్డి, దళితుల దళితులని చిన్న చూపు చూస్తున్న రేవంత్ రెడ్డి, ఇలాంటి ట్యాగ్ లైన్స్ పెట్టుకుంటూ మీరు పోస్టులు పెడితే రేవంత్ రెడ్డికి ఏం కాదు. నిజంగా చెప్తున్నా, ఆయన ఒక సీఎం, అతనికి అయ్యేది ఏం లేదు, పెద్దగా ఏం ఒరగదు. అవమానం ఎవరికి తెలుసా? మీరు ఎవరినైతే పదిసార్లు దళితుడు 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 అని చెప్పి మీరు పోస్టులు పెడుతున్నారో ఆయన ఆ అన్నగారికి అవమానమే. లిటరల్లీ నిజంగా చెప్తున్నాను, ఇవాల్టి వరకు ఆ ఎమ్మెల్యే గారి క్యాస్ట్ ఏందో నాకు తెలియదు. మీరు పదే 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 అందరి వాల్సి పైన దళితులను అవమానించిన దళితులను అవమానించిన ఎమ్మెల్యేని అవమానించిన అని పోస్టులు పెడుతూ ఉంటే తర్వాత అనుకున్నాను, అయ్యో ఓహో ఈ అన్నగారి క్యాస్ట్ ఇదా అని. ఇప్పుడు చెప్పండి, ఆ ఎమ్మెల్యే గారిని అవమానించింది ఎవరు? రేవంత్ రెడ్డి అన్నా లేదంటే మీరందరా? ఎందుకు కులాలు ఎందుకు వస్తున్నాయి మీకు? అన్న తమ్ముళ్ళలాగా అన్న ఆశీర్వాదం తీసుకోవడానికి తమ్ముడు వెళ్ళాడు. మీరు అంతా తెలిసి చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా? నిజంగా మీరు కొట్లాడాలి అనుకుంటే పాకిస్తాన్తో కొట్లాడండి. అంత పెద్ద యుద్ధం జరుగుతుంది, ఇది రైట్ టైం కదా. ఈ లేనిపోని టాపిక్లు, లేనికో లేనిపోని కులాల చిచ్చులు ఎందుకు? ఇన్ని రోజులు ఇట్లా కులాలు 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 అనుకుంటానే ఎదుటోడికి చాయిస్ ఇచ్చినాం. మన కళ్ళ ముందు గత వారం రోజుల నుండి ఇంత జరుగుతూ ఉంటే త్రీ డేస్ అయింది కరెక్ట్గా, ఇరవై ఆరు మంది హిందువులను కోల్పోయి మూడు రోజులు అయ్యింది. ఓహో, అందులో మీ కులపోళ్ళు లేరేమో కదా, మీ కులపోళ్ళు ఉంటే మీరు స్పందించే వాళ్ళేమో కదా. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు మంది ఈ పోస్ట్ పెట్టిన వాళ్ళు ఉన్నారో ఆ తమ్ముళ్ళ వాళ్ళపైన చెక్ చేస్తే వాళ్ళు ఎక్కడా ఈ యుద్ధం గురించి పెట్టలేదు, పాకిస్తాన్ ఇండియా పాకిస్తాన్ గురించి పెట్టలేదు, గొడవ గురించి పెట్టలేదు, పహల్గామ్లో చనిపోయిన వాళ్ళ గురించి అసలే పెట్టలేదు, అంతకంటే ముందు వెస్ట్ బెంగాల్లో జరిగిన సంఘటన గురించి పెట్టలేదు. కానీ దీన్ని మాత్రం ఇష్యూ చేస్తారు. అసలు ఇందులో మీరు ఇష్యూ చేయడానికి ఏమన్నా ఉందా? మీరు ఇంత ఘోరంగా అవమానించిండు అంటే ఫస్ట్ నేను కూడా ఒకటికి నాలుగు సార్లు చూసిన వీడియోని, అసలు ఏమన్నాడు రేవంత్ అన్న, ఏం జరిగింది, అంతగానే మేము అవమానించిండు, అసలు అవమానం ఏముంది దీనిలో అని. ఒకవేళ చూడకపోతే మళ్ళీ ఒక్కసారి చూడండి తమ్ముళ్ళు వీడియోని, పర్వాలేదు. కానీ తప్పు కదా, మనన్నల్ని మనమే అవమానించుకుంటున్నాం. ఒక శాసనసభ్యుడు అంటే ఆయనకి ఎంత రెస్పెక్ట్ ఉంటుంది. మీరు పెట్టిన ఈ చిన్న కాంట్రవర్సీ వల్ల ఆయన ఇమేజ్ ఎంత డ్యామేజ్ అవుతుంది, ఆయన ఫ్యామిలీ ఎంత ఇబ్బంది పడుతుంది. మా ఆయన ఒక ఎమ్మెల్యే అయ్యి ఉండి సీఎం గారి దగ్గరికి వెళ్ళి స్వీట్ ఇస్తే స్వీట్ తీసుకోలేదట, అయ్యో మా ఆయన్ని అవమానించిందంట.
అయ్యో మా నాన్నగారిని అవమానించిందట అని పిల్లలు ఇబ్బంది పడి. నిజంగా అవమానం జరిగితే ఎమ్మెల్యే గారు చెప్పుకుంటారు కదా. మీరంతా ఇక్కడ బయటంతా స్ప్రెడ్ చేసుకొస్తున్నారు. నిజంగా ఈ బయట జరుగుతున్న విషయం ఎమ్మెల్యే వరకు పోయి ఉండదు. ఈ పోస్టులు పెట్టిన వాళ్ళల్లో ఎక్కువ మంది మా బీజేపీ తమ్ముళ్ళు, బీఆర్ఎస్ తమ్ముళ్ళే ఉన్నారు. అది వాళ్ళ వాళ్ళకు వాళ్ళకు మధ్యలో జరిగేది కదా, మనకెందుకు అది. వాళ్ళు వాళ్ళు చక్కగా ఉంటారు. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంది? ఇప్పుడు అప్పుడో పాకిస్తాన్ మన మీద పడడానికి రెడీగా ఉంది. ఆ యుద్ధాన్ని తట్టుకోవడం ఎట్లా అని చెప్పి ఆలోచనలో మోదీ గారు బిజీ ఉన్నారు. మన హిందువులను కాపాడుకోవడం ఎట్లా, హైదరాబాద్లో కూడా ఎంతమంది పాకిస్తానీయులు ఉన్నారో అని చెప్పి నా భయంలో ప్రాణాలు అరచేతిలో పట్టుకొని కూర్చున్నారు ఎక్కడోళ్ళు అక్కడ, ఏ క్షణాన్ని ఏం జరుగుద్దో అని. అంత పెద్ద ఇష్యూని వదిలేసి ఈ పనికిరాని కులాల పిచ్చి ఎందుకు మనకు? ఇప్పటికైనా దయచేసి, ఇప్పుడు నేను మాట్లాడితే అక్క రేవంత్ అన్న మీ క్యాస్ట్ కదా, మీరు మీ రెడ్లు, అందుకే నువ్వు రేవంత్ అన్నకి సపోర్ట్ చేస్తున్నావు అనకండి దయచేసి. మీ అక్కలాగానే మాట్లాడుతున్నా, జస్ట్ లత లాగానే మాట్లాడుతున్నాను, లత రెడ్డిలాగా కూడా మాట్లాడట్లేదు. మీ సంతోషం కోసం కొద్దిసేపు. ఇప్పుడు మనం మనం చేయాల్సిన యుద్ధం పాకిస్తాన్తోని, ఆ ఇష్యూ నుండి ఫస్ట్ మనం బయటపడాలా. ఇప్పటికే కులాలు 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 కులాలని కొట్టుక చేస్తున్నాం. ఇంత వరెస్ట్ సిచ్యువేషన్లో కూడా ఇంకా మనం కులాల గుర్చేందుకు తమ్ముడు కొట్లాడు? నిజంగా చెప్తున్నా, అక్కడ రేవంత్ అన్న అవమానించింది నాకైతే ఎక్కడ కనిపించలేదు. ఒకవేళ అవమానించిండ్రు అని ఎమ్మెల్యే గారు కనుక మీకంటే మీతో చెప్తే, నిజంగా మీతో చెప్తే ఆ ఎమ్మెల్యే గారు చెప్పిన వాయిస్ని బయటకు తీసుకురండి, నేను రేవంత్ అన్నతో మీకు సారీ చెప్పిస్తాను. కానీ అక్కడ అసలు ఆ ఇష్యూనే జరగలేదు. మీరు పెట్టిన పోస్ట్ కూడా రాంగ్. ఇన్ని రోజులు కులాల కోసం కొట్లాడినాం, ఇక నుండి కులాల కోసం కొట్లాడుకోవద్దు. మనమంతా హిందువులం, మనదంతా ఒకటే కుటుంబం, హిందూ కుటుంబం. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. గౌడు కావచ్చు, రావు కావచ్చు, రెడ్డి కావచ్చు, పటేల్ కావచ్చు, ముదిరాజు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. సారీ, పేరు మళ్ళీ మా కులం పేరు చెప్పలేదని అనొద్దు, ఇంకేదైనా కావచ్చు. పేరు చివరి తోకలు ఏమున్నా కూడా ఆ తోకల్ని మీరు విని వినట్టు వదిలేయండి. మనమంతా హిందువులం, హిందూ బంధువులం. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. కులాలను పక్కన పెట్టండి. ఈ పోస్ట్ చూసాక నిజంగా అసలు మా తమ్ముళ్ళు ఎటు పోతున్నారు, యూతే ఇట్లుంటే, సారీ అంత పెద్ద యుద్ధం జరుగుతుంటే ఆలోచించాల్సిన యువత ఈ కులాలు కులాలను ఎందుకు కొట్లాడుతున్నారు అసలు అని చెప్పి ఒక నిమిషం బాధేసింది. నేనేమన్నా తప్పు మాట్లాడితే క్షమించండి, మళ్ళీ మీరు ఏం తప్పు పట్టుకుంటారో తెలియదు, నేను రెడ్డినే కదా, క్షమించండి. మళ్ళీ చెప్తున్నా, పేర్ల చివరన తోకలు తీసేసి మనమంతా హిందూ బంధువులం, మనమంతా హిందువులం, ఐక్యంగా ఉందాం. ఐక్యంగా ఉండాల్సిన టైం వచ్చింది. హిందూ బంధువులం. అక్కడ ఎమ్మెల్యే సాబ్ రేవంత్ రెడ్డి వాళ్ళిద్దరూ కూడా హిందూ బంధువులు. ఆ బంధుత్వంతోనే స్వీట్ తీసుకెళ్ళిండు, ఆ బంధుత్వంతోనే ఆయన తీసుకొని తినేసాడు. దానిలో ఎలాంటి ఇష్యూ లేదు. మీరు ఎవరి బట్టలు చింపుకోవద్దు. Thank you.